ఈరోజు కామ్రేడ్ చిన్నన్న ఆయన యొక్క మృతదేహము మన ముందున్నది. నిజంగా ఇది విచారకరమైన రోజు. ఎందుకంటే ఈ దేశంలో మరి ఎన్ని లక్షల మంది, కోట్ల మంది ఈ రకంగా నేల కొరగాలను ఈ దేశంలో సమానత్వం రావాలంటే అనేది ఆలోచిస్తుంది. కొన్ని కోట్ల మంది బలి అయితే కానీ ఈ దేశంలో సామాజిక సమానత్వం కానీ ఆర్థిక సమానత్వం కానీ వచ్చే పరిస్థితి లేదనేది ఈరోజు మన పరిస్థితులు చూస్తుంటే అర్థమవుతుంది. కామ్రేడ్ చిన్నన్న నాకు గత 30 సంవత్సరాల నాడు పరిచయమైనాడు. ఒక సమస్య మీద మాట్లాడడం కోసం నా దగ్గరకు వచ్చినప్పుడు 1997 అనుకుంటాను. ఆ తర్వాత ఆయన కనపడలేదు. తర్వాత కొన్ని సందర్భాల్లో నాతో మాట్లాడడం అనేది కూడా జరిగింది. సరే, ఈరోజు ఒకటి అంటే ఆయన జీవితం మనకిస్తున్న సందేశం ఏంటంటే, నేను ఈరోజు ఫేస్బుక్లో కూడా పెట్టాను. అంటే మనిషి యొక్క ఉనికి అంటే ఏమిటి, మనిషి అసలు భూమి మీద ఎందుకున్నాడు, ఈ మనిషి ఇక్కడ భూమి మీద ఎందుకు బతుకుతున్నాడు, కేవలం తను ఎదిగి పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ వాళ్ళకి ఆస్తులు సంపాదించి వెళ్ళిపోవడానికి కాదు మనిషి ఉండేది ఇక్కడ. మనిషి జీవితమే పోరాటంలోంచి మొదలైంది. ప్రకృతితో పోరాటంలోనే తను ఈ రోజు కంటే రేపు భవిష్యత్తులో ఆనందంగా, సుఖమయంగా, లేకుంటే ఒక సురక్షితమైన జీవితం కోసం పోరాటంలోనే మనిషి జీవితం మొదలైంది. తర్వాత దాంట్లోనే తను బలి కావడం కూడా, మనిషి బలి కావడం కూడా, బలి అవటం వల్ల ఈ సమాజాన్ని మరింత కూడా పరిపుష్టం చేసి తను పోయినాడు. చరిత్రలో మనం చూస్తే మనం ఇంతకంటే ఏం లేదు, వందల వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు కానీ లేకుంటే ఏమి లేని బికారి కూడా చనిపోతున్నాడు. అంటే అర్థం ఏంటి, మనం ఇక్కడ ఒక ఇక్కడ మనిషి జీవించినాడు, మనిషి భూమి మీద పుట్టినాడు. తను జీవితకాలంలో ఒక మంచి సమాజాన్ని భవిష్యత్ సమాజానికి ఇవ్వడమే మనిషి ఇక్కడ బతికుండడానికి కారణం అనేది ఆయన యొక్క జీవితం మనకు ఈ సందేశాన్ని ఇస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ దేశంలో ప్రధానంగా కులం అనేది ఉంది. ఈ కులం 2000 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని శాసిస్తూ ఉంది, అగ్రకులం. మరి యొక్క దాని యొక్క గుట్టును ఇంకా ఈ రోజుకి కూడా పసిగట్టలేని పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. అందుకనే వేల మంది, లక్షల మంది ఈ కింది కులాల నుంచి కామ్రేడ్స్ లేకుంటే యువకులు, మేధావులు నేలకొరిగిపోతున్నారు. కాబట్టి దీన్ని నివారించాలంటే ఖచ్చితంగా మరి ఇక్కడికి వచ్చిన ఈ చైతన్యవంతమైన విద్యావంతులు కానీ, మహిళలు కానీ ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ దేశంలో ఏంటి, ఏం జరగాలి, ఈ దేశంలో కులం పోకుండా ఆధిపత్యం పోదు, కులం పోకుండా అధికారం పోదు, కులం పోకుండా దోపిడీ పోదు అనేది నాకు తెలిసినది, లేకుంటే చారిత్రకంగా మనం ఆలోచిస్తే తెలుస్తుంది. కాబట్టి కులం మీద యుద్ధం మొదలు పెట్టకుండా, కులాన్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టకుండా, ఈ దేశంలో బడుగు బలహీన జీవులు కానీ, మొత్తం ఈ దేశంలో ఒక సమానత్వమైన సమాజాన్ని కానీ మనం సాధించలేమనేది మనం కులం ఈ యొక్క కామ్రేడ్ చిన్నన్న ఆయన యొక్క మరణం, ఆయన మరణం కాలేదు, ఆయన అమరుడు. చరిత్రలో ఆయనకు ఒక పేజీ అనేది ఖచ్చితంగా చరిత్ర, భారతదేశ చరిత్రలో ఆయనకు ఒక పుట అనేది ఉంటుంది. దాన్ని మనం భవిష్యత్ తరాలు చదువుకొని చైతన్యం పొందుతారని చెప్పేసి నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికి ధన్యవాదాలు. జోహార్ కామ్రేడ్ చిన్నన్న.